Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేనవ పంతొమ్మిదవ వచనం, మీకు సమాధానము అనుగ్రహించును గాక. కుటుంబాల్లో ఎక్కువగా కొదువైపోయింది ఇదే. భర్త భార్య మధ్యలో సమాధానం లేదు, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానం లేదు, అత్త కోడల మధ్యలో సమాధానం లేదు, అల్లుడు మామగారి మధ్యలో సమాధానం లేదు, కుమార్తె తల్లి మధ్యలో సమాధానం లేదు, తండ్రి కుమారుడి మధ్యలో సమాధానం లేదు. ఎక్కువగా సమాజంలో ప్రపంచంలో అన్నీ ఉంటున్నాయి. ఆస్తు ఉంటుంది, అంతస్తులు ఉంటున్నాయి, బంగ్లాలు ఉంటున్నాయి, బండులు ఉంటున్నాయి, కార్లు ఉంటున్నాయి, మేడలు మెద్దెలు అన్నీ ఉంటున్నాయి. ఏమిటి లేదంటే సమాధానమే. ఈ సమాధానం ఎలాగొస్తుంది నీకు? ఎవరిస్తారు? షాపుల్లో డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే రాదు, ఎక్కడెక్కడికో కొండలెక్కి తిరిగితే రాదు. ఈ సమాధానం నీకు రావాలన్నా, సమాధాన కారకుడు నీ ఇంట్లో ఉండాలన్నా, సమాధాన పరచబడాలన్నా బైబిల్ సెలవిస్తుంది, ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగును. కనుక నీ కుటుంబానికి ఒక భార్యగా నీకు, ఒక భర్తగా నీకు, ఒక యజమానుడిగా నీకు సమాధానము, శాంతి, నెమ్మది, మనశ్శాంతి కావాలి అంటే ప్రభు యొక్క మాటను నమ్మాలి. వాక్యముతో, ప్రార్థనతో, ప్రార్థనలో ఉంటూ వాక్యాన్ని అర్థం చేసుకుంటూ ప్రభువు కొరకు ఎక్కువ సమయం గడపగలిగితే నీకు సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే సమాధాన కారకుడు ప్రభువు కానీ గొడవలకు కాదు, తగువులకు కాదు, తగాదాలు కాదు. ఆ సమాధాన కారకుడు నీ ఇంటిలో ఉండాలి అన్నా, నీ ఇంటికి సరైనటువంటి సమాధానం రావాలి అంటే ఆయనతో సహవాసం చేయి. ఈరోజు ఎవరితోనైనా గొడవల్లో ఉన్నావు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి సమాధాన పడు. చాలా దినాలు బట్టి మాట్లాడలేదు నీవు, చాలా రోజుల నుండి, నెలల నుండి కొంతమందిని శత్రువుగా భావిస్తున్నావు. నిజంగా వారిని చూస్తే ఏదో ఏదో అయిపోతూ ఉన్నావు. ఈరోజు మనుషులతో నీకు సమాధానం కావాలి కనుక పెద్ద మనసు చేసుకో, ప్రభు ముఖం చూడు. వారి శత్రులుగా భావించవద్దు, ఇంటివారిగా భావించు, స్నేహితులుగా భావించు. వారితో సమాధానపడు, మాట్లాడు, కమ్యూనికేషన్ పెట్టుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ దినమంతా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. సమాధానకర్త అయిన దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఈ దినమంతా తోడై ఉండబోతున్నాడు. God bless you. దేవుడిచ్చిన సమాధానాన్ని పొందుకోండి, దీవించబడండి. దేవుడి యొక్క వాగ్దానాన్ని ఈరోజు నీ జీవితంలో నెరవేరబడునుగాక. ఆమేన్. ఆమేన్.